ప్రతి గడప బీజేపీని కోరుకుంటుంది అని, ప్రతి గుండె దేశ రక్షణ కోసం ఆరాటపడుతుంది అని బీజేపీ ఇందిరానగర్ బూత్ అధ్యక్షుడు మహేష్ అన్నారు. గురువారం వికారాబాద్ పట్టణంలోని ఇందిరానగర్ విద్యానగర్లో బీజేపీ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో మరోసారి బీజేపీ అధికారంలోకి వచ్చి మోదీ మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారన్నారు. ప్రచారానికి విశేష స్పందన లభిస్తుందని ఆయన పేర్కొన్నారు.
ఎట్లయినా కొండేశ్వర రెడ్డి వస్తాడు.
ఆయనకే వేయాలన్న ఓటు, మోడీ గారిని గెలిపించాలి మూడోసారి ప్రధానమంత్రి. బీజేపీ
జిందాబాద్,
బీజేపీ కమలం పువ్వు గుర్తుకే.
జిందాబాద్.
బీజేపీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జిందాబాద్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ
జై బీజేపీ.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్. జిందాబాద్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి భారత్ మాతా కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రతి గడప మోదీ గారిని కోరుకుంటుంది, ప్రతి గుండె దేశ రక్షణ కోసమై ఆరాటపడుతుంది. అలాగే ఈరోజు గు- అనగా గురువారం రోజు మేము ఇంద్రనగర్ విద్యానగర్లో ప్రతి గడప గడపకు ఆ, ఎన్నికల గురించి ఆ, ప్రచారం చేసినాం. ప్రతి ఒక్క ఓటర్ దగ్గర నుంచి మంచి స్పందన లభిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మేము బీజేపీకి వేసి ప్రధానమంత్రిగా మోడీ గారిని మూడోసారి గెలిపిస్తామని చెప్పి అంటున్నారు. అలాగే ఆ, ఈ మాకు ఈ ప్రచారంలో తిరగడం వల్ల మాకు మాలోని ఉత్సాహం మరియు రెట్టింపు అవుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి.